హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to DriverBabu YouTube channel. DriveU గురించి కంటిన్యూగా వీడియోస్ తీద్దాం అనుకుంటే తీయలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ శాతం నైట్ డ్రాపులకి వెళ్తూ ఉంటాను. డే టైంలో అయితే నిద్రపోతాను. నాకు ఇంట్లో పిల్లలతోనే సరిపోతుంది. డే టైంలో వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలన్నా కానీ చాలా ఇబ్బంది అయితే అయిపోతూ ఉంది నాకు. అందుకనే వీడియోస్ అన్నీ కూడా చాలా గ్యాప్ తీసుకొని అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు, మెసేజ్కి అయితే రిప్లై అయితే ఇస్తున్నాను. డ్రైవ్లో ఎవరైతే టూ నైంటీ ఫైవ్ ప్లాన్ తీసుకోవాలనుకుంటున్నారో దానికి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ two ninety five rupees plan అనేది ఎక్కువగా పార్ట్ టైం వర్క్ చేసే వాళ్ళకైతే బాగా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ టూ నైంటీ ఫైవ్ ప్లాన్లో మనం ఎక్కువ బుకింగ్ చేస్తే ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. వీక్లీ ఇన్సెంటివ్స్ కూడా రెండు వేల రూపాయల వరకు మనకి వస్తాయి ఇందులో. ఈ డ్రైవ్యూ యాప్ అనేది ఓన్లీ కార్లు నడిపే వాళ్ళకి మాత్రమే, టూ వీలర్ నడిపే వాళ్ళకైతే పనికిరాదు. నైట్ టైం డ్రాప్లకి వెళ్ళే కొత్త డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కస్టమర్ని డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ ఎలా రిటర్న్ రావాలి అని చెప్పేసి చాలామంది సందేహపడుతున్నారు. మనకి ఆదివారం తప్ప మిగిలిన రోజుల్లో ఎంత దూరం వెళ్ళినా కానీ మనకి క్యాబ్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. చాలామంది కస్టమర్స్ మనల్ని మెయిన్ రోడ్ మీదే డ్రాప్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ గల్లీ లోపలికి వస్తే ర్యాపిడోలు బుక్ అని చెప్పేసి మెయిన్ రోడ్ మీదే ఎండ్ చేయమంటారు ట్రిప్పు. ఎవరో కొంతమంది కస్టమర్స్ అయితే ఇంటి దాకా తీసుకెళ్ళి కార్ పార్కింగ్లో కార్ పార్కింగ్ చేయించుకొని అప్పుడైతే మనల్ని అయితే వదిలేస్తారు. అలా కస్టమర్స్ మనల్ని ఇంటి దగ్గరకు తీసుకెళ్ళి పార్కింగ్ చేయించుకున్నప్పుడు మనం మెయిన్ రోడ్డుకి రావడానికి ర్యాపిడో లేదా ఊబర్ అయితే బుక్ చేసుకొని దగ్గరలో ఉన్న లొకేషన్ మెయిన్ రోడ్ ఎక్కడుందో చూసుకొని అయితే వెళ్ళాలి. మెయిన్ రోడ్డుకి వెళ్ళామంటే చాలు మనకి ఆటోమేటిక్గా బస్సులు ఉంటాయి, షేర్ ఆటోలు ఉంటాయి, క్యాబులు ఉంటాయి. ఎక్కువ శాతం మనం టూ వీలర్ని లిఫ్ట్ అయితే అడగాలి. ఈ విధంగా చేస్తే మనం ఎక్కడ ఎంత దూరం డ్రాప్ పడ్డా కానీ ఈజీగా అయితే మనం వచ్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మీకు డ్రైవింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ అయితే పెట్టండి, నాకు కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. జై హింద్.